పూర్వకాలంలో ఒక రాజ్యంలో రాజుగారు రాజ్య పర్యటనకు బయలుదేరి వెళ్ళాడు. ఒక సంత మీదుగా ఆయన వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ ఒక చిలకల వ్యాపారి మంచి అందమైన చిలకను నమ్ముతున్నాడు. రాజుగారి కళ్ళు ఆ చిలకల మీద పడ్డాయి. మంత్రిని ఆ చిలకల వ్యాపారి దగ్గరికి పంపించి రేట్ ఎంతో కనుక్కొని తీసుకొని రాపో అన్నాడు. మంత్రి ఆ చిలకల వ్యాపారి దగ్గరికి వెళ్ళి వీటి రేట్ ఎంత అంటే, అయ్యా ఇదిగో ఈ బోన్లో ఉన్న చిలకేమో 100 రూపాయలు, ఈ బోన్లో ఉన్న చిలకేమో 10,000 రూపాయలు. అంటే మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, రాజా ఒకదాని రేటు 100 రూపాయలంట, ఒకదాని రేటు 10,000 అంట, మొత్తానికి మంచి రేటుకైతే మనకు రెండు దొరుకుతున్నాయి, రెండు పట్టుకొచ్చి మన రాజ్యంలో పెట్టు అన్నాడు. ఆ రోజు గడిచిపోయింది. రాజుగారు కాస్తంత లేటుగా లేచి ఆ దారి గుండా నడుచుకుంటా వెళ్తుంటే ఈ ఫస్ట్ లైన్లో ఉన్న చిలక నోరు తెరిచి రాజుగారితో మాట్లాడుతుంది. రాజు చిరంజీవి యగునుగాక, ఈ రాజ్యానికి ఇంత మంచి రాజునిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక, రాజు నువ్వెప్పుడు చల్లగా ఉండాలి అని ఆ చిలక పొగుడుతుంటే రాజుగారికి ఏమీ అర్థం కాల. రాజుగారు అలా కాస్త ముందుకు వస్తుంటే మరొక గదిలో మరొక చిలక ఉంది. దాని దగ్గరికి రాగానే అదేమంటుందో తెలుసా? ఒరే బుద్ధి లేని రాజా, దిక్కుమాలిన రాజా, ఇప్పుడైనా లేచేదే, అసలు నువ్వేమి రాజువి? అది చెడాబడ తిడుతుంది. ఈ రాజుగారికి కోపం వచ్చి అర్జెంటుగా ఈ చిలక నమ్మినోడిని పట్టకరండి రా అన్నాడు. మంత్రి పోయి ఆ చిలక నమ్మినోడిని పట్టుకొచ్చాడు. ఏం లేదండి, ఆ ముందున్న చిలక ఉంది 10,000 రూపాయల చిలక, అది మంచి భక్తిపరుల కుటుంబంలో పుట్టి పెరిగిన చిలక. అది ఆ ఇంట్లో ఎప్పుడు భక్తి మాటలు ఉంటాయి, ఎప్పుడు లేచిన స్తోత్రాలు, స్తుతులు, దేవుని సంబంధించిన మాటలు ఆ ఇంట్లో వినబడతాయి. మాటలన్నీ బాగా విని నేర్చుకుందండి. ఆ ఇంట్లో నుండి ఈ చిలకను కొన్నాను నేను. ఇదుందే 100 రూపాయలది, భక్తి లేని కుటుంబంలో పుట్టింది ఇది. ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో తిట్లే. ఇదేమో ఆ ఇంట్లో నుండి వచ్చిన చిలక, ఇదేమో ఈ ఇంట్లో నుండి వచ్చిన చిలక అండి. ఇప్పుడు ఆ చిలక అలా మాట్లాడడానికి కారణం ఎవరు? ఈ మాటలు ఆ ఇంట్లో ఉన్నాయి, ఈ వ్యవహారం ఆ ఇంట్లో ఉంది. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, సోదరులారా, భార్య భక్తి లేనిదనుకో, నువ్వైనా భక్తిపరుడివే కదా. సోదరి, భర్త భక్తి లేనోడు అనుకో, నువ్వు భక్తురాలివే కదా. మనం భక్తులమే కదా. మరి మన పిల్లల్ని ఈ విధంగా కదా పెంచాల్సింది. ఏదో ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తారా?